హలో అండి, welcome to our channel ismart Radhika. మా పెద్దబాబు ఈ సండే హాస్టల్కి వెళ్తున్నాడండి. అందుకని వాడికి కావాల్సినవి తీసుకొద్దామని చెప్పి ఫ్రైడే రోజు నేను ఇలాగా సూపర్ మార్కెట్కి వచ్చాను. యాక్చువల్లీ ఈ మంత్ తీసుకోవాల్సిన గ్రాసరీస్ తీసుకోలేదు, అలాగే ఏదో పనులలో అయిపోయింది టైం అంతా. ఇంక ఇప్పుడు వాడు వెళ్తున్నాడు కదా, వాడి కోసమని వచ్చి ఇంకా మా గ్రాసరీస్ కూడా తీసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ వాడి కోసమే అన్నీ రూమ్లోకి ఆల్ అవుట్ అని, అలాగే షెల్ఫ్ క్లీన్ చేసి పెట్టుకుంటాడని, లక్ష్మణ్ రేఖ, సీజన్ చేంజ్ అవుతుంది కదా, జిందా తిలిస్మాత్ అని, విక్స్ అని, ఇవన్నీ లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాను. అవన్నీ ఉన్నాయన్నాడు, రూమ్లో ఉన్నాయి అన్నాడు. కానీ మళ్ళీ ఎందుకైనా మంచిది అని ఇచ్చాను. అట్లాగే వాడికి కాస్త స్నాక్స్ చేద్దామని కూడా సరుకులు తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇక్కడ వాడు నేను హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి చేద్దాము అని కూర్చున్నాడు. నేను వాడి కోసము, వాడికి యాక్చువల్గా కారపూస అంటే ఇష్టమండి. అయితే నేను ఎలా చేస్తున్నానో చూడండి, అలాగే మీరు కూడా ఇలానే చేస్తారా, ఇంకేమన్నా టిప్స్ ఫాలో అవుతారా చెప్పండి. అయితే ఇది వాడు హెల్ప్ చేస్తా అని వచ్చాడు కదా, దానికి నేనేమన్నా అంటే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి చెయ్యి అని చెప్తున్నా అనమాట. అంటే కాలేజ్కి తీసుకువెళ్ళాల్సిన డ్రెస్ వేసుకుని ఉన్నాడు ఇప్పుడు, దాని మీద పిండి నూనె మరకలు పడితే పాడైపోతుందని నైట్ డ్రెస్ వేసుకొని రా అది ఇదని నేను వాడిని అంటున్నాను. ఇక్కడ పల్లీలు వేయిస్తున్నా అండి. మా బాబుకి పల్లీ పొడి అంటే చాలా ఇష్టము. అది కూడా వాళ్ళ అత్త చేస్తే ఇష్టం, కాకపోతే ఈసారి నేను చేస్తున్నాను. దానికోసమని చెప్పి పల్లీ పొడి కోసమని పల్లీలు వేయిస్తున్నాను. అదిగో వాడేమో వెళ్ళాడు డ్రెస్ చేంజింగ్కి. అవి నేను ఆ 3 సంచుల్లో సామాన్ తీసుకొచ్చా అండి. మాకు ఈ నెల కావాల్సిన కిరాణా సామాన్లతో పాటు నేను చేయాలనుకున్నాను కదా స్నాక్స్, వాటి కోసం. ఇదిగో కారపూసలో వేయడానికి నువ్వులు, అలాగే పల్లీ పొడి కోసం ఎండుమిరపకాయలు అన్నీ తీసుకొచ్చాను. అంటే దాదాపు సామాన్లంతా ఇంట్లో అయిపోయాయి, అందుకని తెచ్చాను. కారపూస పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు రెడీ చేస్తున్నా అన్నమాట. ఇక్కడ నేను 1 కిలో బియ్యపిండి తీసుకుంటే అరకిలో శనగపిండి తీసుకున్నా అండి. నేనే అందాజాగా తీసుకుంటున్నాను, జస్ట్ అట్లా అనిపించి, ఎవరిని అడగలేదు, నా సొంత ఆలోచనతోనే. అలాగే కొద్దిగా ఒక పిరికెడంతా అదిగో నువ్వులు, కొంచెము
కలుపు.
వాము వేసుకుని కలుపుతున్నాను. ఉప్పు కారం కూడా వేసాండి, కొద్దిగా పసుపు వేసాను, ఉప్పు కారం కూడా వేసాను. ఇదిగోండి ఇలా అయింది.
ఇప్పుడు వేడి నీళ్ళండి, అంటే బాగా మరగనిచ్చి చల్లారనిచ్చాను అనమాట. గోరువెచ్చటి నీళ్ళ కన్నా కాస్త వేడిగా ఉన్నాయి అంతే ఈ నీళ్ళు. వీటితోటి పిండి కలుపుకుంటున్నాను. ఇవి స్నాక్స్ చేద్దామని తీసుకున్నా అండి. సామాను లేకపోతే ఇప్పుడల్లా వెళ్ళేదాన్నో లేదో అసలు షాప్కి. ఫస్ట్ ఇలా పొడి పొడిగా కలుపుకొని, అంత పిండి ఒకేసారి ముద్ద చేయలేదు, ఇలా పొడి పొడిగా కాస్త కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొద్ది పిండి పక్కకు తీసి ఆ తర్వాత మంచిగా ముద్దలాగా కలుపుకొని ఇంకా ఈ కారపూస గొట్టం, జంతికల గొట్టం అంటాం కదా, ఆ గొట్టంలో వేసి పిండేయడమే. అయితే నేను ఎలా పిండుతానో చూడండి. మా వాడు కొంచెం ఆ పిండి టేస్ట్ చూసి కారం సరిపోలేదు వేయమంటున్నాడు. యాక్చువల్గా ఇది కూడా వాళ్ళ అత్త చేస్తేనే మా పిల్లలకి ఇష్టం. మా వదిన గారు బాగా కారం వేస్తారు, ఎర్రగా ఉంటుంది. నేను ఎంత కారం వేసినా కానీ వాడు ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అంటున్నాడు. నాకేమో భయం వేస్తుంది ఆ కారం అంతంత వేయాలంటేనే. ఇప్పటికి ఇదే నేను చాలా ఎక్కువ వేసినట్టండి. ఇలా అయితే పిండి కలుపుకున్నాను. పిండి కలుపుకొని ఆ గొట్టానికి కొద్దిగా నూనె రాసి ఇదిగోండి ఇలా అనడమే. అయితే నేను డైరెక్ట్గా నూనెలో పిండలేనండి, వాడిని కూడా పిండనివ్వను నేను. వాడు కూడా అడగలేదులేండి డైరెక్ట్గా నూనెలో పిండుతా అని వాడు కూడా అనలేదు. నేనైతే నూనెలో పిండలేనండి, అందుకనే అలా పేపర్ మీద చిన్న చిన్నవి ఇట్లా మనకి మా చిన్నప్పుడైతే దొరికేవండి షాప్లో, గాజు సీసాల్లో పెట్టి రూపాయికి ఒకటి చొప్పున అమ్మేవాళ్ళు అనమాట. ఇవి మురుకులని జంతికలని అంటారు కదా అవి. అట్లా వాడు చేసిస్తే నేను ఆయిల్లో వేయిస్తున్నాను. ఫస్ట్ వాయికి కొద్దిగా షేప్ అదొక రకంగా వచ్చాయి, కానీ రాంగ రాంగ వాడికి కూడా ఇప్పుడే కదా వాడు కూడా చేయడం, లాస్ట్ టైం కూడా చేశాడులేండి, చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడే కదా చేయడం, అట్లా కొంచెం షేప్ వస్తున్నాయి. అయితే ఏమైందంటే చేస్తూ చేస్తూ వాడు మధ్యలో బయటికి వెళ్ళాల్సి వచ్చింది, కొంచెం బ్యాంక్ పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ తెల్లవారి శనివారం బ్యాంక్ హాలిడే అని చెప్పి మళ్ళీ ఆదివారం వాడు వెళ్ళిపోవాలి. అందుకని వాడు బ్యాంకుకి వెళ్ళే పని ఉండి లంచ్ అవర్ తర్వాత ఈ పని చేస్తుండగా మధ్యలో పని మీద వెళ్ళాడు. ఇంకా నేను ఒక్కదాన్నే చేశాను అండి. సాయంత్రం అయితే 5:30 అయిపోయింది. నాకు చాలా అసలు ఈ షోల్డర్స్ అయితే బాగా నొప్పులు లేచాయి, అసలు నాకు చేతగాలేదు అవి చేసేసరికి. ఇంకా పల్లీ పొడి అయితే పల్లీలు వేయించి ఆపేసాను, చేయలేకపోయాను. ఎందుకంటే సాయంత్రం పూజ కూడా ఉంది, పొద్దున్నుంచి ఏమీ తినలేదు.
ఇదిగోండి సాయంత్రం అయితే కొంచెం ఇంకా బ్రేక్ తీసుకుని కొద్దిగా లేటే అయింది రోజుటి కన్నా. ఆ రోజు ఫ్రైడే రోజు అయితే 6:30కి నేను స్నానం చేసి అదిగో అక్కడ అమ్మవారికి కదంబం చేస్తున్నాను. అంటే సాంబార్ రైస్ టైప్లో అన్నమాట చేస్తున్నాను. తర్వాత తెలిసింది నాకు, ఇక్కడ మనకి హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి గుళ్ళో అమ్మవారికి శాకంబరీ దేవిగా అలంకరణలు చేస్తున్నారు అని. నేను అనుకోకుండా అన్ని కూరగాయలు కలిపి శాకంబరి దేవిగా అలంకరిస్తున్నారని తెలిసింది కదా, నాకు మంచిగా అనిపించింది. అన్ని కూరగాయలు కలిపి నేను కూడా కదంబంలాగా చేశాను అమ్మవారికి అని అనిపించింది. అలాగే సూపర్ మార్కెట్లో సామాన్లు తీసుకునేటప్పుడు ఇదిగోండి ఇది ధూపం వేసేది, ఇది తీసుకున్నాను. యాక్చువల్గా బుధవారం తోటి ధూపం వేసేవి నా దగ్గర అయిపోయాయి. గురువారం ముందు రోజు ధూపం వేయలేదు అని అనుకొని గుర్తు పెట్టుకొని మరీ నేను కిరాణా సామాన్ తీసుకునేటప్పుడు ఇది తీసుకున్నాను. ఎప్పుడూ ఇది తీసుకుంటా అండి, అమ్మవారికి ధూపం వేస్తే చాలా ఇష్టమట. నేనైతే పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా ధూపం వేస్తాను. గురువారం రోజు ధూపం వేయలేదే అని చాలాసేపు అనుకున్నాను. ఇంకా గుర్తు పెట్టుకొని మరీ ధూపం తీసుకొచ్చా అండి. చాలా బాగుంటుంది ఈ ధూపం. మీరు ఎవరైనా వాడుతున్నారా అండి ఈ ధూపాన్ని? ఇంకేమైనా బ్రాండ్ వాడితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కదంబం సాంబార్ రైస్ అన్నాను కదా, అదైతే అయింది. ఈలోపు నేను అమ్మవారి గూడు సర్దుకున్నాను అనమాట. అంటే అలంకరణ చేసుకున్నాను పూలతోటి, ఇంకా దీపారాధనలో ఒత్తులు వేసి అట్లాగా అలంకరణ చేసుకున్నాను. నేను రోజు ఏంటంటే స్నానం చేసి రాగానే ముందు పెసరపప్పు నానబెట్టుకుంటా అండి వడపప్పులోకి, అలాగే పానకం చేసుకుంటాను. ఈలోపు పెసరపప్పు కూడా నానిపోతుంది కదా, ఇంకా అమ్మవారికి పూలతోటి అలంకరణ చేసుకుని నైవేద్యం ప్రిపేర్ అయిన తర్వాత నైవేద్యము అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా కూర్చొని దీపారాధన చేసి పూజ చేసుకుంటా అండి. మా పైన ఇంట్లో వర్క్ జరుగుతుందండి, కబోర్డ్స్ వర్క్, అందుకని కాస్త డిస్టర్బెన్స్గా ఉంది. యాక్చువల్గా ఆ సౌండ్స్ రానప్పుడే చూసుకుని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ తెలియకుండానే మధ్య మధ్య సౌండ్స్ వస్తున్నాయి. సో కొన్ని రోజుల వరకు ఆ సౌండ్స్ ఉంటాయండి. ఇలాగ నేనైతే పూజ చేసుకున్నాను. ఇదిగోండి ఈరోజు ధూపం వేశాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది నేను పూజ చేసుకున్నప్పుడు ధూపం వేసుకోవడం. అలాగే అమ్మవారికి ధూపం వేస్తే ప్రీతి అని విన్నాను నేను. నాకు ఇష్టం అన్నమాట అమ్మవారికి ధూపం వేయడం, నాకు ప్రీతి. నేను ముందు సాటిస్ఫై అవ్వలేను వితౌట్ ధూపం పూజ చేసుకోవడాన్ని. అప్పటికే ఒకరోజు చేసేసుకున్నానే అని అనిపించిందనమాట. ఇదండి మొన్న ఫ్రైడే రోజు నేను చేసుకున్న పూజ, చేసిన నైవేద్యం, అలాగే చేసిన స్నాక్ ఐటమ్.